రైతులకు నాన్ బ్రాండెడ్ మందులు అంటగట్టడంతో తీవ్రంగా నష్టపోయాం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో మొన్నటి రోజున శనివారం మట్టి పరీక్షల అవగాహన సదస్సుకు విచ్చేసిన అనంతపురం జిల్లా భూసార పరీక్ష కేంద్రం అధికారిని పి ఉమామహేశ్వరి గారి దృష్టికి నాన్ బ్రాండెడ్ ఉత్పత్తులు అయినటువంటి ఎరువులు, క్రిమిసంహారక మందులు రైతులకు అంటకట్టడంతో తీవ్రంగా నష్టపోవలసి వచ్చిందని, ఎటువంటి నిర్ణీత ప్రమాణాలు లేని వాటిని కుందుర్పి మండల కేంద్రంలో ఒక ఫర్టిలైజర్ షాపు వారు అంటగట్టడంతో రైతన్నలు తీవ్రంగా నష్టపోయినట్లు తెలిపారు. దాదాపు కోటి రూపాయల వరకు దొంగ మందులు అమ్మినట్లు అధికారులకు తెలియజేశారు. కుందుర్పి మండల కేంద్రానికి చెందిన రైతు అయినటువంటి హరిదాసులు పెద్ద నరసింహప్ప తదితరులు జిల్లా భూసార పరీక్ష అధికారిని దృష్టికి తీసుకెళ్లారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకొని రైతులకు మేలు జరిగే విధంగా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్, జై జవాన్, జై కిసాన్.
తయారు చేయించి వీళ్ళు లేబుల్ ఇచ్చి కనిపించి జనాలంతా 1 కోటి రూపాయల పైనే, కోటి రూపాయల పైనే ఈసారి మా ఊర్లో మోసం జరిగింది.
కోటి పైన మేడం మోసం.
ఏమంటే రాయి నేను సోషల్ వర్కర్ సిపిఐ. ఏమి అందరినీ జాగ్రత్త చేసింటే తట్టుకోరు. ఏమంటే మా ప్రభుత్వం ఉండే ప్రభుత్వాన్ని పైన మేము ఇదే విధంగా ఉన్నాము. మీరు ఎవరైనా ఎక్కడైనా ఏమైనా ఉందా? ఎక్కడైనా ఏమైనా చేశారు? ఎందరు రైతులు ఈరోజు నేను ఒక పిలుపు ఇచ్చినానంటే వస్తాను, వీళ్ళందరినీ అడగండి. ఆ రైతులు కోటి రూపాయలు మందు ఇచ్చినారు, దొంగ మందులంతా ఇచ్చినారు. ఏం చేయాలి ఇప్పుడు పరిస్థితి?
అన్యాయం మేడం. మరి వాళ్ళకి ఇచ్చింది అన్యాయం.
అన్యాయం అంటే చాలా అన్యాయం అంటే అంత అన్యాయం.
ఇప్పుడు ఇంకా కొట్టే పని అంటే 3 రూపాయలు కొట్టాలా, 3 రూపాయలు కొట్టాలా.
ఓ పక్క రేట్లు లేవు, ఓ పక్క అంతా నున్నుకు అంతా నాశనం అయిపోయింది. ఇది ఎవరితో చెప్పాలి మళ్ళీ?
ఏడా లేకపోతే కళ్యాణమో ఏడో అనంతరం తెచ్చుకోవడం మరి ఇష్టపోతే.
చాలా అబద్ధం. నేను కంప్లైంట్ ఇచ్చినాను, ఎంఆర్ఓ గారికి మేజిస్ట్రేట్ కదా ఇచ్చినాను. దీనిపైన ఏం చేస్తారో ఇంకా మీరు లేట్ చేసినంత అందరినీ కుప్పేస్తారు, మొత్తం మండలంలో ఉన్న వాళ్ళందరినీ కుప్పేస్తారు. అదంతా ఖాయం మేడం, అది మీరు ఆలోచన చేసుకోండి దీనిపైన.